Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో పోలీస్ అధికారులకు పంట పండించాయంట. ఎందుకంటే ఏకంగా స్టేషన్ మామూళ్ల పేరుతో లక్షలాది రూపాయలు వసూలు చేశారంట. అయితే ఎన్నికల తర్వాత అధికారం మారడంతో బలవంతంగా వసూలు చేసిన పోలీస్ అధికారులు పోస్టింగ్ల కోసం ఇప్పుడు నానా పాట్లు పడుతున్నారని తెలుస్తుంది. సాక్షాత్తుగా హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య దగ్గర సైతం వసూళ్లకు పాల్పడ్డారన్న ప్రచారం జరుగుతుంది. రాయలసీమ వ్యాప్తంగా స్టేషన్కు పది లక్షల నుంచి యాభై లక్షల వరకు వసూలు చేసిన తెలుస్తుంది. ఎన్నికల సమయంలో బలవంతపు వసూళ్లతో రాయలసీమ పోలీసులు అత్యధికంగా లబ్ధి పొందారన్న ప్రచారం కూడా ఇప్పుడు జోరుగా జరుగుతుంది. ముఖ్యంగా ఎన్నికలకు ముందు ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు అధికారులను జిల్లాలు మార్చారు. ఇంకా ఇందులో డిఎస్పీ, సిఐ, ఎస్ఐ స్థాయి అధికారులు ఉన్నారు. అయితే చాలామంది వైసీపీ ప్రజాప్రతినిధులు అప్పట్లో తమకు ఉపయోగపడతారని చెప్పి కొందరు అధికారులను అడిగి మరీ తమ సెగ్మెంట్లలో వేయించుకున్నారు. అది ఇప్పుడు వికటించిందని అంటున్నారు. అయితే ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం బదిలీల సందర్భంగా అధికారుల లీలలు బయటపడుతున్నాయి. సత్యసాయి జిల్లా అధికారుల లీలలు అయితే అంతా ఇంతా కాదు. నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం సెగ్మెంట్ పరిధిలో అన్ని స్టేషన్లకు టీడీపీ నుంచి పది లక్షలు, వైసీపీ నుంచి ఐదు లక్షలు తీసుకున్నారంట. సో ఓ సీఐ తన కింది స్థాయి సిబ్బందికి ఆ డబ్బుల్లో వాటా పంచకపోవడంతో వారే ఆ వివరాలు బయటపెడుతున్నారంట. ఓ సీఐ అయితే ఎన్నికల బదిలీలో భాగంగా ఈ ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత జూద కేంద్రాలకు పెద్ద ఎత్తున అనుమతులు ఇచ్చారంట. ఏకంగా ఒక్కో క్లబ్ నిర్వాహకుడి నుంచి పది నుంచి ఇరవై లక్షలు వసూలు చేసి నడుపుకోవడానికి అనుమతులు ఇచ్చారంట. అయితే ప్రస్తుతం అదే అధికారిని అన్నమయ్య జిల్లాకు తీసుకురావడానికి జూద కేంద్రాల నిర్వాహకులు భారీ ఎత్తున లాబింగ్ చేస్తున్నారంట. సత్య సత్యసాయి జిల్లాలో ఓ మహిళా పోలీసు అధికారి అయితే ఎన్నికలకు ముందు టీడీపీ అభ్యర్థిని పది లక్షలు డిమాండ్ చేసిందంట. ఆ అభ్యర్థి ఆ ముందుగా నాలుగు లక్షలు, తర్వాత మరోసారి లక్ష అలా ఇచ్చాడంట. అయితే ఫలితాల తర్వాత అదే మహిళా అధికారి డబ్బులు వెనక్కి ఇవ్వడానికి వెళితే ఆయన తీసుకోకుండా అమ్మా దయచేసి మీరు సెలవు పెట్టి వెళ్ళమని చెప్పారని జిల్లాలో ప్రచారం జరుగుతుంది. సో ఇక ప్రస్తుతం జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. వారి వద్ద నుంచి పాతిక లక్షల వరకు స్టేషన్ల మామూళ్ల పేరుతో డబ్బులు తీసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. అనంతపురం జిల్లాలో సైతం ఇదే విధంగా ప్రతి స్టేషన్ అధికారులు పది నుంచి ఇరవై లక్షల వరకు తీసుకున్నారంట. ఇక కొంతమంది జిల్లా పోలీస్ బాసులు అయితే ఏకంగా పార్టీ పరంగా డబ్బులు పంపమని డిమాండ్ చేశారంట. అయితే తిరుపతి జిల్లాలో ఎన్నికల సమయంలో పనిచేసిన తాత్కాలిక బాస్ అయితే పెద్ద మొత్తంలో అధికార ప్రతిపక్ష పార్టీ నుంచి వసూలు చేశాడని అంటున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో సైతం ఐదు లక్షల వరకు తీసుకున్నట్టు తెలుస్తుంది. చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇదే తతంగం నడిచింది. సో గతంలో అన్నమయ్య జిల్లాలో పనిచేసిన సిఐ స్థాయి అధికారికి Chandrababu మీద కేసులు పెట్టినందుకు అక్షరాల కోటి రూపాయలు ముట్టాయని ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం అంగళ్ళు, పుంగనూరు, కుప్పంగొడవలు కేసులపై సీనియర్ ఇంటెలిజెన్స్ అధికారితో దర్యాప్తు జరుగుతుందట. ఈ దర్యాప్తులో అన్నమయ్య, చిత్తూరు జిల్లాల అధికారుల వ్యవహారం బయటకు వస్తుండటంతో అందరూ నోరు వెళ్ళబెడుతున్నారు. కానిస్టేబుల్పై దాడి చేసింది కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ముసుగులో ఉన్న వైసీపీ కార్యకర్తలని వీడియో ఫుటేజ్ ద్వారా గుర్తించారు. ఇది ఒక విశ్వసనీయ సమాచారం. చిత్తూరు నగరంలో పనిచేస్తున్న ఓ సీఐ వైసీపీకి అనుకూలంగా పనిచేసినప్పటికీ టీడీపీ వారి దగ్గర డబ్బులు గుంజాలని చూశాడంట. అయితే ఇచ్చే ప్రసక్తి లేదని టీడీపీ వారు తెగేసి చెప్పారట. దాంతో పోలింగ్ రోజు తన పరిధిలో టీడీపీ వారిపై దాడులు జరిగినా ఆ సీఐ పట్టించుకోవాలని తెలుస్తుంది. సో ఇలా పోలీసులు అనంతపురం జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, కర్నూలు జిల్లా కానీ పోలీసు వైఖరిపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.